నా పేరు నాగదేవి, నేను కాకినాడ నుంచి మాట్లాడుతున్నాను. నా హెల్త్ అసలు బాగుండేది కాదు. ప్రతి ప్రతి నెల కూడా రాజమండ్రి వెళ్ళి హోమియోపతి వాడేదాన్ని. వాడినప్పుడు ఇలా అక్క ఒకరు ప్రోడక్ట్స్ ఇలా వచ్చారు, ఇలా తీసుకొచ్చి చెప్పారు అని అన్నారు. సరే అయితే నాకు రీఫ్రెష్ ఇచ్చారు. రీఫ్రెష్ ఇస్తే బాగుంది నాకంటే త్రీ టైమ్స్ కరోనా వచ్చింది. దానివల్ల ఏంటంటే ఎడం చెయ్యి ఎడం కాలు లాగేసింది. లాగేయడం వల్ల మొత్తం మెడ అంటే హెల్త్ ఇష్యూస్ అన్ని బయటకు వచ్చినాయి. వచ్చిన తర్వాత ఏంటి ఇంక ఇన్నాళ్ళని ఇలాగే ఉంటానని అన్నాను. నన్ను ఆరు నెలలు బెడ్ బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు. తీసుకోమని అయితే నాకు Lakshmi madam, Jyothi madam omega three refresh ఇచ్చారు. మంచి రిజల్ట్స్ వచ్చినాయి. ఇప్పుడు కూడా అందరికీ అదే చెప్తున్నాను. ఒమేగా త్రీ అయితే మటుకి నేను మర్చిపోలేని ప్రొడక్ట్స్. మా హస్బెండ్ కూడా హైడ్రేట్ ఇస్తున్నాను, ఒమేగా త్రీ ఇస్తున్నాను, తర్వాత మల్టీవిటమిన్స్ ఇస్తున్నాను, బి కాంప్లెక్స్ కూడా ఇస్తున్నాను. ఆయనకు కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. ఆయన కూడా చాలా హెల్తీగా ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. మా ఇంట్లో అందరూ, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మంచి ప్రోడక్ట్స్ అంటే మెగామెక్స్ వాడుతున్నాం. పిల్లలకేమో రీఫ్రెష్ రోజు టూ రెండు పూటలు ఇస్తున్నాను. తర్వాత ఏంటంటే ఒమేగా త్రీ అయితే నేను కంటిన్యూ వాడుతున్నాను. ఆర్థో కిట్ ఇచ్చాను, ఇద్దరికి మంచి రిజల్ట్స్ వచ్చినాయి. ఒరిస్సాలో కూడా మెగామాక్స్ ఇచ్చాను, వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు కూడా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. అంటే పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, దానివల్ల మంచి రిజల్ట్స్ వచ్చినాయి. వాళ్ళు కూడా ఇంకొకరు చెప్తున్నారు వాడండి వాడండి అనేసి. దానికి అయితే బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, బ్లడ్ కూడా బాగా పెరుగుతుంది. తర్వాత పీసీఓడి ప్రాబ్లమ్స్ కూడా ఇప్పుడు చిన్న ఏజ్ లోనే పిల్లలు మెచ్యూర్ అయిపోతున్నారు కదా, టెన్ లెవెన్ ఇయర్స్ కి. వాళ్ళకి ఏంటంటే హెల్త్ ఇష్యూస్ కొంచెం బాగుంటలేదు. దానివల్ల మల్టీవిటమిన్స్ మెగామాక్స్ ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్స్ వచ్చాయి. నేనైతే హెల్తీగా ఉన్నాను, స్ట్రాంగ్ గా ఉన్నాను. ఎందుకంటే రీఫ్రెష్ తాగడం వల్ల ఏంటంటే మైండ్ రీఫ్రెష్ అవుతుంది, హెల్త్ కూడా బాగుంటుంది. తర్వాత ఇంకొకరు చెప్పడానికి కూడా మనం మంచిగా కనబడుతున్నాం. ఇంత ముందు అయితే నన్ను ఎక్కడికైనా పిల్లలంటే అందరూ తనకు బాగోదు, హెల్త్ బాగోదు అని అనేవారు. ఇప్పుడు ఏంటి నాగదేవి స్పీడ్గా వెళ్తుంది మా ఫ్యామిలీలో. Thank you sir, thanks.
ఓకేనండి, ఈ వీడియో అయితే చాలా మందికి యూజ్ఫుల్ అవుతుందండి. అండ్ ఈ వీడియోని అయితే ఫస్ట్ మీరు లైక్ చేసుకోండి అండ్ తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఫస్ట్ టైం గా మా ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి. సబ్స్క్రైబ్ బటన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఆల్ సింబల్ వస్తుందండి. ఆల్ నోటిఫికేషన్ మీద మీరు క్లిక్ చేస్తే అండ్ మేము ఈ ఛానల్లో ఏ వీడియో అనేది మీకు హెల్త్ రిలేటెడ్ అండ్ మీ సక్సెస్ గురించి ఏ వీడియో అనేది షేర్ చేసినా సరే మీకే ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది అండ్ మోర్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుందండి. Thank you. Subscribe చేయడం అయితే మర్చిపోకండి. Thank you so much అండి.
U K.